నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. పట్టమేమో గట్టినారు పాద సేవలు చేసుకుంటూ, కాలమేమో దొర్లిపోయి నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. పట్టమేమో గట్టినారు పాద సేవలు చేసుకుంటూ, కాలమేమో దొర్లిపోయి యమ ధర్మరాజొచ్చి ఎడబాటు చేసెనయ్యా. ఆ బాధను తాళలేక రామ రామ ఎనుకుంటూ రామ ధ్యానము చేసుకుంటూ గంధమాదన పర్వతము తానేమో చేరనయ్యా. నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. గంధమాదన పర్వతాన నిశ్చలంగా నిమ్మలంగా రామ రామ ఎనుకుంటూ రామ ధ్యానము చేసుకుంటూ నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా.
తల పైకెత్తవా ఇక్కడ
నీకు సాటెవ్వరు లేరయ్యా.
ఊరికే అది పెట్టుకోమ్మా అంతే.
వీరాంజనేయ నీకు సాటె మాదన పర్వతాన నిశ్చలంగా నిమ్మలంగా రామ రామ ఎనుకు రామ ధ్యానము చేసుకుంటూ యోగ మాయలు మునిగిపోయే నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. రమారమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గో, ఆంజనేయ వర్ధ గోవింద గోవింద. యుగములు గడసిన జగములే మారి తానే మోలేవడాయే నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. త్రేతాయుగము గడసే ద్వాపర యుగము తానే మోలేవడాయే నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. త్రేతాయుగము గడసే ద్వాపర యుగముచ్చే తానేమో లేవడా నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. దశరథ సుతుడైన శ్రీరామచంద్రుడు నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. త్రేతాయుగము గడసే ద్వాపర యుగముచ్చే తానేమో లేవడాయే. శ్రీరాములు బయలుదేరి సరయు నదిలో స్నానమాడి వైకుంఠం చేరెనయ్యా నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. త్రేతాయుగము గడసే ద్వాపర యుగముచ్చే శ్రీరాములు బయలుదే సరయు నదిలో స్నానమాడి వైకుంఠం చేరెనయ్యా. రమారమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గో, ఆంజనేయ వరద గోవింద గో. శ్రీరాములు అస్తమించే శ్రీకృష్ణుడు ఉదయించే నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. శ్రీరాములు అస్తమించే శ్రీకృష్ణుడు ఉదయించే ద్వాపర యుగమున ఆది దేవుని బంటై గరుడ వాహనుడు వచ్చి ఎవడూరా కోతని ఎగతాళి చేసెనయ్యా నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. యోగమాయలో ఉన్నట్టి హనుమంతుడు కళ్ళు తెరిచి ఎవరయ్యా తమరాని హనుమంతుడడగంగా నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. ఎవరయ్యా తమరాని హనుమంతుడడగంగా ఆది దేవుని బంటును నా పేరు గరుడ వాహనుడని ఎందురు నీకు సాటెవ్వరు లేరయ్యా.
వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. రామ రామ అంటూనే ఒక్క ఊపున లేశాడు, ముష్టిగాతతో కొడిశాడు, అమ్మాని అరిశాడు, నేలకేమో ఒరిగాడు, నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. బాధలో నా తల్లిని దలసిన వానిని దయతో నా వదలమాని తల్లి నాడే చెప్పెనయ్యా, నీకో సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకో సాటెవ్వరు లేరయ్యా. తల్లి మాటను పాటించిన హనుమాకు జై జై, రామలక్ష్మణులకు జై జై అని దేవతలే దీవించిరయ్యా, నీకో సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకో సాటెవ్వరు లేరయ్యా. గరుడ వాహను లేవనెత్తి చేరదీసి మనోసార దీవించి నీకో సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకో సాటెవ్వరు లేరయ్యా. వారు లేరయ్యా. వీరాంజనేయ నీకో సాటెవ్వరు లేరయ్యా. యోగమాయలో ఉన్నట్టి హనుమంతుడు కళ్ళు తెరిచి ఎవరయ్యా తమరాని హనుమంతుడడగంగా శ్రీకృష్ణుని సోదరుడను బలరామదేవుడను నీకో సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకో సాటెవ్వరు లేరయ్యా. రామ రామ అంటూనే గదనేమో తీశాడు, గిరగిర తిప్పాడు, నీకో సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకో సాటెవ్వరు లేరయ్యా. గదనేమో తీశాడు, గిరగిర తిప్పాడు, నారదమునీంద్రులు ఆగవయ్యా హనుమయ్యా బలరాముని వదలవయ్యా, ద్వారకాలో ఉన్నాడు మాయదారి కృష్ణుడు భలే మోసగాడయ్యా, అతనిని పట్టమని తానేమో విన్నవించి నీకో సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకో సాటెవ్వరు లేరయ్యా.
ద్వారకాకే వెళ్ళినాడు, ధ్వంసమే చేసినాడు. ఎవరయ్యా తమరని శ్రీకృష్ణ పరమాత్మ, నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. ఎవరయ్యా తమరాని శ్రీకృష్ణ పరమాత్మ, వీరాధి వీరుడు బలశాలి అయినట్టి శ్రీరాముని మంటును వీరాంజనేయుడ నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాధి వీరాధి వీరుడంటివి, బలశాలిని అంటివి, అతని నామమేటిదో మాకేమో తెలుపమాని శ్రీకృష్ణ పరమాత్మ నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. ఈయన వంశకులాధీశుడు శ్రీరామచంద్రుడు, రఘువంశకులాధీశుడు శ్రీరామచంద్రుడు నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. ఈయన వంశకులాధీశుడు శ్రీరామచంద్రుడు, రఘువంశకులాధీ శ్రీరామచంద్రుడు, దశరథ రాముడు దయగల్ల రాముడు, కౌసల్య రాముడు కరుణామయుడందరు నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. రామయ్య ఒకడయ్యా, లక్ష్మయ్య ఒకడయ్యా, రామయ్య ఒకడయ్యా, లక్ష్మయ్య ఒకడయ్యా, వారిరువురన్నదమ్ములు రామ లక్ష్మణులని పిలుతురయ్యా, నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా. రామయ్య ఒకడయ్యా, లక్ష్మయ్య ఒకడయ్యా, వారిరువురన్నదమ్ములు రామలక్ష్మణులని పిలు, వారిరువురన్నదమ్ములు సామాన్యులు కారయ్యా, నీకు సాటెవ్వరు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వరు లేరయ్యా.
వారిరువురన్నదమ్ములు సామాన్యులు కారయ్యా, అటువంటి అన్నదమ్ములు సృష్టిలోనే లేరయ్యా, నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. శ్రీరాముడంటివి బలశాలిని అంటివి, అతని నామమెట్టిదో అతని బలమెట్టిదో నాకేమో తెలుపమాని శ్రీకృష్ణ పరమాత్మ నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. శ్రీరాముని బలమును నేను నిరూపించగా చేతులెత్తి జోడించి నా తండ్రి శ్రీరాముల సాక్షిగా, నా తల్లి సీతమ్మ సాక్షిగా, నా గురువగు సూర్య భగవానుని సాక్షిగా రామ రామ అంటూనే గదనేమో తీశాడు, గిరగిరా తిప్పాడు. ఆగవయ్యా హనుమయ్యా ఆగమంటూ పిలుపొచ్చే నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. ఆ పిలుపు ఎవ్వరాయని తానేమో ఆలకించే, ఆ పిలుపు తన తల్లి సీతమ్మదేనాని ఎనుదిరిగి చూడంగా సీతమ్మ తల్లిరా, తల్లి సీతమ్మాయని పాదాల మీద వ్రాలి. ఏమిటమ్మ రమారమణ గోవిందా గోవింద, లక్ష్మీ రమణ గోవిందా గోవింద, ఆంజనేయ వరద గోవిందా గోవింద. ఏమిటమ్మా ఈ మాయా, ఏమిటమ్మా విధి లీల, నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. త్రేతాయుగము గడసే ద్వాపర యుగమొచ్చే నీవేమో లేవవాయి. శ్రీకృష్ణుడతడేను శ్రీరాముడతడేను, శ్రీరాముడతడేను శ్రీకృష్ణుడతడే, నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా.
ఎని తిరిగి సూడంగా శ్రీరామచంద్రుడు తండ్రి శ్రీరామాయని పాదాల మీద ఒరిగి, ఏమిటయ్యా విధిలీలా, ఏమిటయ్యా ఈ మాయా, ఏమిటయ్యా విధిలీల, నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. రమారమణ గోవిందా గో లక్ష్మీ రమణ గోవిందా గోవింద, ఆంజనేయ వరద గోవిందా గోవింద. యుగములు గడసిన జగములే మారిన నీవేమో లేవవా, త్రేతాయుగము గడసే ద్వాపర యుగము నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. ఇలలోన గాని అలలోన గాని ఇహలోకమందున పరలోకమందున నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. లేవనెత్తి సేరదీసి మనసారా దీవించే నీకు సాటెవ్వారు లేరయ్యా. వీరాంజనేయ నీకు సాటెవ్వారు లేరయ్యా. రమారమణ గోవిందా గో లక్ష్మీ రమణ గోవిందా గోవింద, ఆంజనేయ వరద గోవిందా గోవింద. అట్లే మక్కలే.